Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైస్కి పరిశుద్ధ దినాన్ని పరిశుద్ధంగా ఘనంగా ఎంచడానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు కీర్తనల గ్రంథము పదకొండవ కీర్తన నాలుగవ వచనం. యెహోవా తన పరిశుద్ధాలయములో ఉన్నాడు, యెహోవా సింహాసనము ఆకాశమందున్నది, ఆయన నరులను కన్నులారా చూచుచున్నాడు, తన కనుదృష్టి చేత ఆయన వారిని పరిశీలించుచున్నాడు. యెహోవా నీతిమంతులను పరిశీలించును. హల్లెలూయా. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు ఈ పరిశుద్ధ దినాన్ని మనం ఆయన్ని స్తుతించాలి, ఘనపరచాలి, ప్రత్యేకంగా ఆయన్ని ఆరాధన చేయాలి. పూర్ణ హృదయంతో, పూర్ణ మనసుతో, పూర్ణాత్మతో మనం ఆయనను సేవించవలసిన వారమై ఉన్నాం. సో దేవుడు ఎక్కడుంటారు? యెహోవా తన పరిశుద్ధాలయములో ఉన్నాడు. ఈరోజు దేవుని సన్నిధికి ప్రతి ఒక్కరూ వెళ్ళాలి. ఏ ఒక్కరు కూడా మన ఇంటి దగ్గర విడిచిపెట్టకూడదు. ఇశ్రాయేలు ప్రజలు ఒక్క డెక్క కూడా ఉండదు. మేము, మా భార్యలు, మా బిడ్డలు, మా పశువులు కూడా దేవుణ్ణి సేవించడానికి మేము వెళ్తామని చెప్పారు. సో దేవుని సేవించడానికి కుటుంబముగా వెళ్ళాలి. ఏ ఒక్కరూ ఇంట్లో విడిచిపెట్టబడకూడదు. కుటుంబముగా అందరూ వెళ్ళి దేవుని సేవించి ఘనపరిస్తే కుటుంబం అంతటికీ ఆశీర్వాదం ఉంటూ ఉంది. సో అంచేత మరి దేవుడు ఇక్కడ మనం గమనించినట్లయితే నిజంగా ఆయన దేవుని యొక్క అతీతత్వం, ఆయన యొక్క ఔన్నత్యాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. కాబట్టి దేవుడు తన సృష్టి నుండి వేరుగా అనిపిస్తూ ఉన్నాడు ఇక్కడ. ఎట్లాగా? యెహోవా తన పరిశుద్ధాలయములో ఉన్నాడు, యెహోవా సింహాసనము ఆకాశమందున్నది. ఆయన పరిశుద్ధాలయములో ఉన్నాడు, అలాగే ఆకాశములో కూడా ఆయన ఉంటున్నాడు. ఆయన అన్ని ప్రదేశాలలో ఉండువాడు. ఆయన సర్వంతర్యామి. ఆయన తన సృష్టిలో ఉన్నాడు. తన సృష్టి తన సృష్టిలో దేని మీద ఆయన ఆధారపడేవాడు కాడు. ఆయన ప్రతి దానిపై కూడా సర్వ లోకమంతటి మీద కూడా సర్వ బౌ భౌమాధికారుడుగా, అతను అన్నిటికంటే శక్తిమంతుడుగా ఆయన ఉండి ఉన్నాడు. సో ఆయన చెప్తున్న మాటలు అంత శక్తిమంతుడు.
అంత సర్వభౌమాధికారము కలిగిన వాడు, అంత ఔన్నత్యము కలిగిన వాడు ఆయన ఎక్కడుంటాను అంటున్నాడంటే పరిశుద్ధ ఆలయంలో ఉంటాను అంటున్నాడు ఆయన. ఈ పరిశుద్ధ ఆలయంలోనికి వచ్చుచున్న ప్రతి ఒక్కరిని కూడా ఆశీర్వదించడానికి ఆయన పరిశుద్ధ ఆలయంలో ఉండి ఉన్నాడు. ఆయన తన నరులను, ఆయన నరులను ఏం చేస్తారంట? కన్నులారా చూస్తూ ఉంటారంట. తన కనుదృష్టి చేత ఆయన వారిని పరిశీలిస్తూ ఉన్నాడు. ఆయన ఆయన కన్ను మన లోపలి భాగం అంతటిని కూడా పరిశీలిస్తూ ఉంది. నరులందరినీ కూడా ఆయన కన్నులారా చూస్తూ ఉన్నాడు. ఆయన పరిశీలన చేస్తూ ఉన్నాడు. ఇంకా చెప్పాలంటే ఆయన నీతిమంతులను పరిశీలించను. చాలాసార్లు అనుకుంటాం, నేను నీతిమంతుడిని, నేను నీతిమంతురాలని, నేనే తప్పు చేయలేదు, నాకెందుకు ఈ శిక్ష అని అనుకుంటూ ఉంటాం. కానీ ప్రభువు ఆయన నీతిమంతులను సహితము పరిశీలిస్తున్న దేవుడైన, పరిశోధించు దేవుడు, పరీక్షించు దేవుడు. మనలో ఉన్న సద్గుణాలను బట్టి తగిన ఆశీర్వాదం ఆయన ఇస్తూ ఉంటాడు. మనము కొన్ని దేవునికి వ్యతిరేకమైన పనులను చేస్తూ ఉన్నట్లయితే మనకు దిద్దుబాటును ఇస్తూ ఉంటాడు. కాబట్టి దేవుని మాటలు ఎప్పుడు కూడా మనము అన్నిటినీ కూడా ఆయన గద్దించిన ప్రేమించిన ఇష్టపూర్వకంగా మనం తీసుకోవాలి. ఆయన పరిశుద్ధాలయమందు ఉన్నాడు. ఎవరు ఏ హృదయంతో వస్తున్నారో, ఏ బలహీనతతో, ఏ సమస్యతో, ఏ కష్టంతో, ఏ వ్యాధితో, ఏ బాధలో ఉండి వారు వస్తూ ఉన్నారో అందరినీ పరిశీలించుచున్న దేవుడు వారికి తగిన రీతిలో తన కార్యాలు వారి పట్ల ఆయన జరిగించుచున్న దేవుడు ఆయన మనకుండి ఉన్నాడు. అందుకే మనము ప్రతి ఆదివారం పరిశుద్ధ దినాన్ని పరిశుద్ధంగా ఆయనను సేవించడానికి, ఘనపరచడానికి మనం వాడుకోవలసిన వారమై ఉన్నాం. దేవుడు మనకిచ్చిన ఆయుష్కాలాన్ని శ్రద్ధతో జాగ్రత్తగా మనము దాన్ని మనము అనుభవించాలి. శ్రద్ధతో ఆ యొక్క దేవుని యొక్క కార్యాలను మనం చూడాలి. సో అట్టి విధంగా పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మును బలపరుచునుగాక. సకలాశీర్వాదములకు కారణభూతుడమా యెహోవా నీకే స్తోత్రాలు. పరిశుద్ధాలయమందుండు దేవుడు ప్రభువా, పరిశుద్ధాలయములో నా తండ్రి నీ బిడ్డలు ఏ కష్టములో బాధతో వస్తూ ఉన్నారో వాటినన్నిటినీ ఎరిగిన దేవుడు. ఏ కుటుంబంలో నెమ్మది సమాధానం లేకుండా ఉన్నారో ఆ కుటుంబంలో నెమ్మదిని సమాధానం మీరు ఇవ్వడానికి మీరు రెడీగా ఉన్నారు తండ్రి. నీ సన్నిధిలోనికి వచ్చుటకు నా ప్రభువా, కుటుంబాలుగా నీ సన్నిధిలోనికి వచ్చినట్లుగా మీరు నీ బిడ్డలను ప్రేరేపించి ఆశీర్వదించి మీరు కాపాడుచు ఉన్నందుకు మీకు కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.